అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయి శుభార్త చెప్పిందండి ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు మాకు ఏదో పట్టణ అన్నట్టుగా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వెనకాల మీరు ఉన్నారని మేము బలంగా నమ్మటానికి ఉంటుంది. అలాగే వీడియో చాలామంది చూపిస్తుంది, మా కష్టాన్ని మీరు గుర్తించినట్టు అవుతుంది. అలాగే ఛానల్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. కొన్ని అప్డేట్స్ అందులో షేర్ చేస్తాను. ఓకే చూడండి, తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల మీద కీలక నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొత్త పెన్షన్ల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. వీటిపైన ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అధికారంలోకి వస్తే పెన్షన్ల పెంపు మీద హామీ ఇవ్వడంతో కొత్త పెన్షన్ల మంజూరు పైన తుది నిర్ణయం అయితే జరగలేదు. కాగా ఇప్పుడు ప్రభుత్వం అర్హులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిసైడ్ అయిందనమాట. ఈ మేరకు జిల్లా కలెక్టర్లకైతే మార్గదర్శకాల ఆదర్శంగా అయితే ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలో ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న పెన్షన్ లబ్ధిదారుల కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ ఇరవై లక్షల మంది కొత్త పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. పెన్షన్ లబ్ధిదారుడు మరణించిన ఆయన భార్యకు పెన్షన్ ఆన్లైన్లో దరఖాస్తు చేసినా మంజూరు కావటం లేదు. దీంతో ఇప్పుడు తాజా మార్గదర్శకాలు అర్హుల జాబితా సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. నూతన ఆసరా పెన్షన్ల కోసం అర్హులైన వారిని జాబితా ఖరారైతే చేసిందనమాట. తుది నిర్ణయం ప్రకటించింది. పెన్షన్లపైన ఇటీవల సమీక్ష చేసిన సమయంలో సెర్పు పెండింగ్ దరఖాస్తులు భారీగా ఉన్నందున కొత్త పెన్షన్ మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేసిందనమాట. కొత్త పెన్షన్ల కోసం కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం. గ్రామ పంచాయతీలో కార్యదర్శులు, పట్టణాల్లో, నగరాల్లో బిఎల్ కలెక్టర్ల ద్వారా దరఖాస్తులపైన క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని పేర్కొంది. వృద్ధాప్య పెన్షన్ పొందుతూ మరణించిన లబ్ధిదారుల జాబితా ఆధారంగా పరిశీలన చేసి సతీమణికి అర్హత ఉంటే వారి పేరు మీద ఈ జాబితా సిద్ధమైతే చేస్తారు. పెన్షనర్ ఐడి, మరణ సర్టిఫికెట్, లబ్ధిదారుని ఆధార్ కార్డుతో పాటుగా బ్యాంక్ ఖాతా వివరాలు సేకరిస్తారు. వరుసగా మూడు నెలల పెన్షన్ వారి వెళ్ళవలసినట్టుగా గుర్తించి వారి పెన్షన్లు రద్దు చేయడం జరిగింది. ఒకవేళ తీసుకోకపోతే, ఒకవేళ భార్య అర్హులైతే వారి పేరు మీద ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో ఆసరా పథకం కింద నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఫైలేరియా, కిడ్నీ బాధితులు అయితే ఉన్నారనమాట. సో వీరందరికీ ఇక వచ్చే నెలలో లేదా జూన్ నెలలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ప్రస్తుతానికైతే మరణించిన వారి నిమిత్తం ఎవరైతే మిగిలిన వారు ఉంటారో వారికి వెను వెంటనే పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తున్నారు అనమాట. మరి పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో చెప్పలేదు. కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు, కానీ పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో ప్రకటన అయితే చేయలేదు. ఏదేమైనా పెంచకపోయినా చాలామందికి పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది కనుక ఇది సంతోషం అని చెప్పొచ్చు. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.